గోదారి గట్టు మీద రామశిలకావే,
చిక్కు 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 చిక్కు
గోరింటాకెట్టుకున్న సందమామవే.
చిక్కు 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 చిక్కు. పెట్టట్టుకొని ఎక్కడికో బయలుదేరారు, భారీగా బట్టలన్నీ సర్దుతున్నారు.
పండక్కి ఆఫీసు సెలవులు కాబట్టి, ఫ్రెండ్స్ అంతా ఓ టూరు వేశాం కాబట్టి.
ఏ ఊర్లు తిరగాలో రాశారా చిట్టి, జాలీగా జర్నీ మొత్తం జరగాలి కాబట్టి.
ఏమైంది నీకు? నేను ఎక్కడికన్నా వెళ్తున్నానంటే దోమలు కొట్టి మిషన్లా ఓ సౌండ్ ఇచ్చేస్తావు. ఇప్పుడేంటి ఆల్ అవుట్లో సైలెంట్గా ఉన్నావు? అలవాట్లేని పనులు చేయకు, ఆరోగ్యానికి మంచిది కాదు, ఆసుపత్రి పాలు అయిపోతావు.
మిషన్కి మోత ఎక్కువ, గోల చేత్తది. ఆలౌట్కి ఆడంబరం తక్కువ, అణుకుగా ఉంటది.
అందుకే డౌట్ వస్తుంది.
ఆపితే అరుస్తావు, అనుమతిస్తే అనుమానిస్తావు. ఇంకెప్పుడు అర్థం చేసుకుంటావు?
అర్థం చేసుకోవాలా? ఏదో జరిగిందప్ప.
ఏంటహే
అంటే మొన్న బయట పిల్లలు క్రికెట్ ఆడుతుంటే బాల్ వచ్చి బుర్రకు తగిలింది అన్నావు కదా, చిన్న సిక్కింగ్ చేస్తున్నాను. మెదడు జారి మెల్లొగ్గానే వచ్చేసిందేమోనని.
పాపం ప్రతి పండక్కి మాకోసం బట్టలు కొని, మాకోసం ఖర్చు పెట్టుకొని, మాకోసం టైం స్పెండ్ చేస్తున్నావని జాలిపడి జాలీగా తిరిగి రమ్మంటే జోకులేసి చెడగొట్టుకుంటున్నావు చూడు. నీ అంతయ్యా నీ అంత ఎర్రిబోగులుడెవడు లేడంటున్నా.
ఏ అంటే ఏ తలక నొప్పి లేకుండా నన్ను అన్నీ తిరిగి రమ్మంటావా?
నాన్న సీనుబాబు, నీలాంటి రచయితలు పెళ్ళాల్ని రాక్షసుల్ని చేశారు గాని బేసిక్గా భార్యలేమంత బాధ పెట్టేవాళ్ళు కాదమ్మా.
ఆహా.
చెడు మార్గంలో పోయి చెడిపోతుంటే మీ చెయ్యి పట్టుకొచ్చినందుకు మా చేతిలో చెప్పెడతారని కొంచెం కంట్రోల్లో పెడతాం.
అంటే ఏంటే, భర్తలకు బతకడం రాదంటావా?
ఆర్గ్యుమెంట్ ఎందుకు గాని ఆధారాలు పరిశీలిద్దాం.
ఏంటి ఆధారాలు?
హిస్టరీ మొత్తంలో అప్పులు చేసిన మగాళ్ళున్నారు గాని ఐపీలు పెట్టిన ఆడాళ్ళున్నారా? భూములు బంగారాల్లాంటి ఆస్తులు మా వల్ల కొంటే బిజినెస్లు బడాయిల్లాంటి వాటిలో తలదూర్చి మీరు వాటిని తగలెట్టేస్తారు. పక్కింటి ఆవిడ చెంచాడు షుగర్ అడిగితేనే మేము సీరియస్గా చూస్తాం. మీరు మాత్రం లెక్క లేకుండా లక్షలకు లక్షలు షూరిటీ పెట్టేస్తారు. తేడా వస్తే తట్టా బొట్టట్టుకుని అందరినీ రోడ్డెక్కిచ్చేస్తారు. డబ్బులు పోకుండా మీ పరువు కాపాడి, అలవాట్లు మాన్పించి మీ ఆరోగ్యం కాపాడి, పరిస్థితులు బాగోపోతే మీ వెనకాల నిలబడి, ఇన్ని పడతంటే పెళ్ళాల మీద జోకులు ఎత్తంటే నవ్వుతారు పగలబడి.
చాలా బే వెళ్ళడానికి అగ్రి చేసావు కాబట్టి కౌంటర్ డైలాగ్ కొడతలేదు, లేదంటే తెలుసు కదా డాకు మహారాజ్.
తెలుసు తెలుసు. ఇంతకీ ఎవరెవరు వెళ్తున్నారు?
వైజాగ్ నుంచి బ్యాంక్ ప్రసాద్ గాడు, విజయవాడ నుంచి ప్రవీణ్ గాడు, మండపేట నుంచి రాజేష్ గాడు, మస్కట్ నుంచి పొడరాజు గాడు.
ఆహా, స్టార్టింగ్ ప్లేసు
హైదరాబాద్లో ఉన్న మన హౌసు.
అవునా? Happy journey. నేను కిందకెళ్ళి మీరు దారిలో తినటానికి అరిసెలు, బొబ్బట్లు, జంతికలు, కజ్జికాయలు, గోర్మిట్లు.
మేము ట్రిప్ వెళ్తున్నాం అనుకున్నావా, తీర్థంలో దుకాణం పెట్టడానికి వెళ్తున్నాం అనుకున్నావా? పిండి వంటల లిస్ట్ అంతా చదివేస్తున్నావు.
అంటే దారిలో ఆకలేస్తే ఆరారుగా తింటారని.
భర్త ఊరెళ్తుంటే భార్య బీరువా దగ్గర ఏం చేయాలి?
బట్టలు సర్దాలి, సాగనంపాలి, సేవలు చేయాలి.
గుమ్మం దగ్గరే తిరిగి వచ్చాక మరేంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు? బట్టల బ్యాగ్ ఆల్రెడీ సర్దేశాను కాబట్టి గుమ్మం దగ్గర సాగనప్పడానికి చీర సర్దుకుని రెడీగా ఉండు. ఏం లేదులే.
సాగనంపటమే సతిగా నా సత్ప్రవర్తన కదా పతిదేవా.
ఈ బంటిగాడు ఎక్కడికి వెళ్ళాడు? ఏం చేస్తున్నాడు? ఒరే ఒరే బంటే, ఏంటి మంట?
ఏ ఆగు, భోగిమంటరా అది.
భోగిమంట? ఒరే బంటే, ఊరు వెళ్ళట్లేదంటే ఇంట్లో హ్యాపీగా పడుకుంటాం అనుకున్నాను, కానీ ఇక్కడే పండుగ సెలబ్రేట్ చేద్దాం అనుకోలేదు.
రే పండగ సెలబ్రేషన్స్ ఎక్కడున్నా ఒకటేరా.
తప్పు, నువ్వు పక్క జరుగు. మేలు కలుపులు మేలు కలుపులు రమ్యమైనవి మేలు కలుపులు, వీధి వీధి తిరుగుతాము మేలు కలుపులు.
రే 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 కూర్చో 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 కూర్చో. దేంట్రా మరి అంత ఎగ్జైట్ అయిపోతానా?
ఒరే బంటి, నాకు భోగిమంట అంటే చాలా ఇష్టం రా. ఇంతకీ మంటలో ఏం వేస్తారు అలా కాలుతుంది?
ఒరే మరి బంటిగాడు మంటేస్తే మామూలుగా ఉండదు, రెచ్చిపోద్ది అంతే. ఒరే నీకు టెన్త్ ఇంటర్లో బాగా ఎక్కువ మార్కులు వచ్చినట్టున్నాయి,
ఎక్కువ రావడం ఏంట్రా, నాకు గుడ్ పర్సంటేజ్.
అందుకు నన్ను ఇంత మంట వస్తుంది.
దాని దీని సంబంధం ఏంట్రా?
ఏమీ లేదురా, భోగి అంటే పాత సామాన్లు వేయాలి కదా. అలమరలోని టెన్త్ ఇంటర్ సర్టిఫికెట్లు పదేళ్ళ నుంచి అక్కడే ఉన్నాయి కదా. మన ఇంట్లో ఇంకా దానికంటే పాత ఏమున్నాయి? దాంతో నిప్పు సడ్డేసా, ఎంత నిప్పు వస్తుంది చూడు, ఎక్కువ ఎక్కువ వచ్చేస్తుంది.
ఒరే బంటి,
అరే రే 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 ఇప్పుడు ఏం చేయలేము, కాల్చుకోవటమే.
గాలిపటానికి ఉత్తరం కట్టి ఎగిరేసి ఆంటీ గారికి చేరిస్తే ఎలా ఉంటుందంటారు?
మేడ మించి కాలు జారిపోయి కరెంట్ తీగల మీద పడిపోయావనుకో ఎలా ఉంటదంటావు? పని చూడరా ఎదవా.
సౌజీ
అక్క ఆర్తనాదిస్తోంది. చెప్పక్కా. డన్. రేయ్, ఈ రంగు పేపర్లు పక్కన పెట్టి తెల్ల పేపర్లు అందుకోరా.
తెల్ల పేపర్తో గాలిపటం చేస్తే ఆకాశంలో ఆందామే గారు.
గాలిపటాలు కాదురా గాగ్రా చోలి, గాలి మాటలు రాయడానికి.
రెండు జోళ్ళు వేసుకున్నంత మాత్రాన చిన్నపిల్లవైపోయి అనుకుంటున్నావేంటి?
గాలిపటానికి కట్టి దారం దీనికి కట్టి పైకి ఎగరేయాలి.
తొందరగా తాడు కట్టుబే. ఏంటి బా ఏదో టూర్ వేసావంట?
నేను ఇప్పుడే కదా వచ్చాను, కిందకొచ్చేలోపు వార్త ఎలా వ్యాపించిందే?
గాలి తరంగాలు చాలు మా అంతరంగాలు మాటలు వినడానికి.
గాలికి తిరగడం, గాలి కబుర్లు చెప్పడం, గాలిపటాలు ఎగరేయడం, కానీ ఉపయోగం లేదు. కానీ మాత్రం బొక్క.
పండగ
అయితే ఓ పని చెయ్యి, పండక్కలా పల్లెటూళ్ళమ్మట పోయి ఈదుల్లో మూలీలు కట్టు. ఆ డప్పు కొడతాడు, నువ్వు తాడు మీద కర్ర అట్టుకున్నాడు, సిప్పలో సిల్లర పడదు. డాన్స్ చేయడానికి కోతి పిల్ల ఏమైనా కావాలంటే మీ అక్కని తీసుకెళ్ళి మెళ్ళ గొలుసు కట్టు, లేదంటే పారిపోద్ది.
గాలిపటాలు ఎగరేయడం సాంప్రదాయం.
ఆహా, ముగ్గులేయడం గొబ్బెమ్మలు పెట్టడం కూడా మన సాంప్రదాయమే. అట్టాంటాటికి ఒళ్ళు వంగదు, ఇట్టాంటి ఎగరడానికి మాత్రం ఎగురుతావు.
సర్లే, పండక్కి పెళ్ళంతో కదా ఉండాలి, ప్రయాణం పెట్టావేంటి?
పెళ్ళం పాద్దయిపోయింది, ప్రయాణం చేస్తే కొత్తగా ఉంటదని.
బా, నన్ను కూడా తీసుకెళ్ళచ్చు కదా బా.
తీసుకెళ్లాలంట తీసుకెళ్ళాలి. కారుకి లైట్ల ప్రాబ్లం ఉంది, టార్చ్ లైట్ పెట్టుకుని ముందు పరిగెడతా వీడు, తీసుకెళ్తాను. నేను వెళ్ళేదో పండగ మీ దండుపల్లి మెచ్చుతూ ఉండకూడదని నన్ను కూడా తీసుకెళ్ళబా అంట. కొంట్లో గోలికేలా గుడ్లు వేసుకుని
చెప్తాను పని.
ఏంటిది మెదల్లో మైదేదో కలుపుతుంది ఏంటి అలా సూత్రం? స్కూల్లో లాస్ట్ బెల్ల కొట్టినట్టు అడ్డదడ్డంగా వాయించి పారదొబ్బుతా, ఏదో ఫిట్టింగ్లు ఏమైనా పెట్టావంటే.
డే బంటి, సరే బంటి రారా, గాలిపటాలు ఎగరేసుకుందాం.
ఒరే, పొద్దున ఐదింటికి లేచి భోగి అని ముగ్గని ఒళ్ళు మొత్తం పులిసిపోయింది. నేను కాసేపు పడుకుంటాను రా.
ఒరే అలా అంటావేట్రా, మన సంక్రాంతిలో మెయిన్ థీమే ఈ గాలిపటాలు.
అబ్బా, నువ్వేగా ముక్కు అంచు చెప్పింది, ముగ్గు కాస్త బొగ్గయింది. నా వల్ల కాదు, నువ్వేసుకో.
బంటి అలా కాదురా, నాకు ముడేయడం రాదు, ఎగరేయడం రాదు.
ఏ
శేఖర్ గారు.
ఏంటి?
మీ గాలిపటం ఏమైనా ఎగరేయడం వచ్చేటండి?
ఎగరేయడం వచ్చా? రే, నేను మామూలు ఎగరేయను. నేను కైట్స్ ఎగరేసినా అంటే చుట్టుపక్కల కైట్స్ అన్ని కథం.
ఏంటండి మీ ఊరు మొత్తాన్ని మీరు ఒకరు ఎగరేసేవారేంటి?
అలా కాదురా, నేను ఎగరేస్తే మొత్తం సఫా చేసేటోని అందరి.
మొత్తం పేజీలేసి తెంపేసి కూడా. నాకు కొంచెం బొడ్డు ముడేసి పెట్టండి.
ఓకే, ఇక్కడ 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 రే దారం దారం
ఇదిగోండి.
అదే కాగితం పేపర్ తీసుకురాబో.
అండి ముచ్చిగాలి పట్టడానికి పేపర్ ఎందుకండి?
తోక పెట్టాలరా, తోక పెడితే మస్తు పైకి హైకి ఎగురుతుంది. ఏం తెలుసురా నీకు?
పేచీలు అంటున్నాడు కదా, ఎక్స్పీరియన్స్ ఉంటుందిలే.
ఇదిగోండి ఇదిగోండి.
తెచ్చావా? చూసుకో చూసుకో. పుల్ల పుల్ల పులి.
ఇదిగోండి.
ఇవి చూడు, ఇక్కడ ఒకటి, తర్వాత ఇలా అనాలి, తర్వాత ఇగో ఇక్కడ చూడు ఇలా అనాలి, ఇక్కడ ఒకటి. ఇలా పడితే అలా కట్టద్రోయ్. ఇలా పెట్టి ఇక దారం ఇక్కడ కట్టి
మూడు అక్కడ కట్టాలండి.
ఇక్కడ కట్టాలి. ఇలా పెట్టి ఇలా వెనక్కి తిప్పి ఇక్కడ పెట్టి ఇలా అనాలి.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
అదే అంటే
బొడ్డు మూడు ఏదో చెప్పి పటం అలా చింపేశారు.
అరే పలసా ఉందిరా ఇది, అందుకే చినిగింది.
గాలిపటం పలచకుందా?
ఒరే ఇంకో పదం ఉందా? అది అది అది
సరే ఇదిగోండి.
ఇది సూపర్.
మీరు ఇలాంటిది ఏదో జరుగుతుందని తెలిసే రెండు తీసుకొచ్చానండి.
Good boy. అరే పుల్లి, దారం దారం
కొంచెం చూసుకొని పడండి. మెల్లిగా మెల్లిగా ఏంటి
ఇక్కడ కొట్ట చూడరా దరిద్రుడా, సరిగ్గా
మెల్లిగా అయ్యా, మెల్లిగా
చూసి నేర్చుకో.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
మీకు నిజంగా గాలిపటం ఎగరడం వచ్చా?
అంటే నాకు నిజానికి గాలిపటం ఎగరేయడం కట్టడం రాదురా, చిన్నపిల్లలు ఎగరేసేటప్పుడు చూస్తా అంతే. సారీరా.
నా గాలిపటం నాకు కావాలి, నా గాలిపటం నాకు కావాలి.
నిద్ర మొహం. ఇది ఎలాగొస్తుంది? కారు వచ్చేస్తుంది, కారు వచ్చేస్తుంది, కారు వచ్చేస్తుంది. ఇది ఆగుతలేదు. అయ్య బాబాయ్, కారు వచ్చేస్తుంది. అమ్మో, అయ్య బాబాయ్, ఎవరు నువ్వు? ఆపరా.
కారు
అమ్మో, అయ్య బాబాయ్, అమ్మో, అయ్య బాబాయ్, అబ్బా!
అల్లుడు
అయ్యా
నాన్నా
తగిలిందా?
తగిలిందా? పిచ్చి కుక్క తరుగుతున్న పంది పిల్ల పరిగెత్తినట్టు ఆ డ్రైవింగ్ ఏంటండి? కొంచెం ఉంటే గేట్ తొక్కిన గొబ్బెమ్మల గుజ్జైపోయేవాడిని.
కొత్త కారు కదా అల్లుడు, కంట్రోల్ అవటం లేదు, ఉరికేస్తుంది.
ఉరికేస్తుందా?
అసలే మనం హైట్ తక్కువ, ఈడేమో కాలుకి బేక్కి అడుగు దూరం ఇట్టేసాడు, తొక్కడానికి టైం పట్టేస్తుంది.
పోనీ ఒంగుని చేతులతో తొక్కేపోయారా? అవును, కొత్త కారేంటి?
కుయ్యా కారు కావాలంట కదా, కొన్ని అట్టుకొచ్చేసాను.
మీ బావ చాలా లక్కీయే, లేదంటే కొత్త కారు కొత్త అల్లుడికి వెళ్ళిపోయేది.
తప్పకుండా కారు పార్కింగ్లో ఎట్టేస్తాను.
పార్కింగ్ లో ఎట్టేస్తారా? పామాట ఆడించుకుంటా వచ్చారు, కారు పార్కింగ్ లో ఎట్టేస్తారు. మీరు పార్కింగ్ చేయాలంటే కేబీఆర్ పార్క్ మొత్తం ఖాళీ చేయించాలి. అవును, ఈ అడ్వెంచర్లో అత్తయ్య గారు పాల్గొలేదా?
ఒంట్లో బాగాలేదు అల్లుడు, రాలేకపోయింది. ముసలాళ్ళు అయిపోతున్నాం కదా, ప్రతిదానికి పరిగెత్తలేకపోతున్నాం. పిల్లలు పెద్దోళ్ళు అయ్యాక పట్టణాలకు వెళ్ళిపోతున్నారు. ఊరికి రెండురా అంటూ ఉద్యోగాలు అంటున్నారు. కనీసం పండగల కన్నా వస్తారులే అనుకుంటే పల్లెటూరులో ఏముంది, సరిగా సిగ్నల్స్ ఉండవంటున్నారు. సిగ్నల్స్ లేవని సింపుల్గా చెప్పేసి నాలుగు రోజులు నాలుగు రోజులు ఉండడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళని చూడటానికి సంవత్సరమంతా ఇద్దరు ముసలోళ్ళు ఎదురు చూస్తా ఉంటారని మర్చిపోతున్నారు. పొలం ఆస్తి అయిపోయింది, ఊరు బోరైపోయింది. మీరు రావట్లేదు కదా, మేమే వస్తాం.
ఒరే అంజీ, అందరి లగేజీ తీసుకెళ్లి కారులో ఎయిరా. పది రోజులకు సరిపడా బట్టలు సర్దుకో.
ఎక్కడికి బా?
ఇంత మంచి సెంటిమెంట్ డైలాగ్ కొట్టిన తర్వాత కూడా పండగకి వెళ్ళకపోతే జనాలు సీ అంటారు. పదండి, అన్ని ఊళ్ళు కవర్ చేసి వచ్చేద్దాం.
దా
బండి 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 వద్దురా, నా మాట వినరా.
రే నువ్వేనా ఐడియా ఇచ్చింది? ముసుకుని రా.
ఒరే ఒరే మన తెప్పులే మనం పడదాం రా, ఎందుకు చెప్పు. ఒరే
ఐదేళ్ళ నుంచి కింద తప్పించుకుంటుందిగా, ఆ మాత్రం హెల్ప్ చేయదా? రా రే కమ్.
బండి బండి ఒరే బండి ఇప్పుడు ఎందుకురా?
రే I already told I will talk silence.
మీరా చెప్పండి.
అదేంటండి ఇంత బాగా రెడీ అయ్యి ఆవలిస్తున్నారు?
అదా, మా అమ్మమ్మ పండగ కదా, పొద్దున్నే లేపేసి స్నానం చేసి పడుకోమని చెప్పిందండి, అందుకని.
ఓహో, ఏం లేదు, వస్తారా?
ఏం మాట్లాడుతున్నారు?
అపార్థం చేసుకోమాకండి, ఒక్కసారి రండి.
ఏం మాట్లాడుతున్నారండి?
అలా కాదు, రండి ఒకసారి రండి.
వదులు వదులు
నేను చెప్తా, రండి రండి రండి.
ఈ డబ్బా వీడికి అడగడం కూడా చేత కాదు.
ఇదేంటి బ్లీచింగ్ పౌడర్ చేతిలో పెట్టారు? కొంపతీసి వీధి వీధి చల్లమంటారా ఏంటి?
మేడం ఇది బ్లీచింగ్ పౌడర్ కాదు, ముగ్గు.
ముగ్గా? ముగ్గంటే రంగురంగులుగా ఉంటది కదా.
మేడం యాక్చువల్లీ ముగ్గు వైట్ కలర్లోనే ఉంటుంది, గీసాక దాని మీద కలర్స్ వేస్తారనమాట.
ఓ ఓకే ఓకే, దీనికే నేను ఇందాక ఇస్తాను పిలిచింది.
మేడం యాక్చువల్గా అది సరిగ్గా పిలవడం రాలేదు, మేము పిలిచింది మాత్రం ముగ్గేయడం కోసమే.
ఏం లేదు మేడం, సంక్రాంతి పండగ కదా, బస్ టికెట్లు రేట్లు ఎక్కువ ఉన్నాయని ఎవరు ఇంటికి వెళ్ళలేదు, అందరు ఇక్కడ జరుపుకుందాం అనుకుంటున్నాం. మేమే బ్యాచిలర్లు, మాకు ఈ ముగ్గులు గిగ్గులు ఏమీ రావు, మీరంటే ఇట్లా ఆరితేరుంటారని మీరు ముగ్గేస్తారని పిలిచాను.
ముగ్గు నేను వేస్తాను, గొబ్బెమ్మ ఎవరు పెడతారు?
ఆడెడతాడు. ఏం లేదు మేడం, పన్నెండు చుక్కల ముగ్గు అంటే నాకు చాలా ఇష్టం మేడం. చూడడానికి కూడా అలకడిగా ఉంటుంది. మీరు పన్నెండు చుక్కల ముగ్గు వేసారనుకోండి.
పన్నెండు చుక్కల ముగ్గా? ఒక పని చేద్దాం, వెయ్యి చుక్కలు ముగ్గేద్దాం.
వెయ్యి చుక్కలా?
మేడం వెయ్యి చుక్కల ముగ్గు అంటే మన వీధి సరిపోదేమో, పక్క వీధిలోకి కూడా వెళ్ళాలి. రథం ముగ్గేద్దామండి, బాగా పెద్దగా ఉంటుంది, వీధి మొత్తం వస్తుంది. అసలే మంది పెద్ద వీధి కదా, నాకు చిన్నప్పటి నుంచి రథం ముగ్గు అలా చూడాలనిపించేది.
ఓకేనండి, తీసుకోండి.
మీ ముగ్గేమంది మిమ్మల్ని అండి, నాకెందుకు ముగ్గు చేతులు వేశారు?
ముగ్గు నేను వేస్తానండి, దాని లాక్కెళ్ళాలంటే తాడు ఉండాలి కదా, అవి చివరి నుంచి ఇక్కడ దాకా తాడేసుకొని వచ్చేయండి మీరు, నేను ముగ్గు కంప్లీట్ చేసేస్తాను.
సరేనండి, రారా వెళ్దాం.
సరిపోద్దా?
అరే రే రే రే, తాడు కొంచెం బలంగీరా, ఇప్పుడు వంద మంది లాగడానికి తాడు సరిపోద్ది. ఇంత ఉండాలి, ఇంత ఉండాలి, ఇంత ఉండాలి.
ఏడు ఇప్పుడు నువ్వు రథాన్ని ఊరేగింపుకు లాగేస్తావా?
మరి
సరే సరే.
నడువు నొప్పి ఉంటుంది. లేగు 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 లేగు. మేడం మా తాడు రెడీ అయిపోయింది, మీరు రథం ఇచ్చేసి దాన్ని లింకేసేద్దాం.
అమ్మ నడుము పెట్టేసింది బాబాయ్. అదిగోండి.
ఇది రథమా?
ఇదే రథం. అయిగోండి రెండు చక్రాలు, గోపురం, ఇదేమో బండి. లింకేస్తే లాక్కొని అట్టుకెళ్ళిపోవచ్చు.
లింకేస్తే లాక్కొని అట్టుకెళ్ళిపోవచ్చు.
మేడం మమ్మల్ని అటు పంపించి మీరు యూట్యూబ్లో వీడియో చూసారు కదా?
ఇది ఎలా చెప్పేసారు, కాంపిటీషన్ చూస్తాడండి.
Thanks madam, మేము లింక్ వేసుకుంటాం, మీరు వెళ్ళండి.
క్యారియన్ మేడం.
దొంగ సచిన వాళ్ళకి నచ్చలేదు అనుకోండి ముగ్గు.
నువ్వే కదరా అడిగింది,
నువ్వే కదా ఐడియా ఇచ్చింది.